నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఏ పబ్బుకి వెళ్ళినా, ఏ ఈవెంట్కి వెళ్ళినా కానీ ఫైనల్గా మనకి వినిపించే స్లోగన్ ఏదైనా ఉంది అంటే జై బాలయ్య, జై జై బాలయ్య. అలాంటి బాలయ్యకి ఇప్పుడు పద్మ అవార్డు రావడం జరిగింది. సో మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఇది ఒక హర్షించదగ్గ విషయం. సో దీని గురించి ఎక్కువ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ జగదేవ్ గారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
బాలయ్య బాబు గారికి పద్మ అవార్డు రావటం సో చాలా సంతోషించదగ్గ విషయం. మనం నిన్న చూసాము, ఆయన కళ్ళల్లో ఆనందం కూడా తెలుస్తుంది అండ్ ఆయన ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఖుషి అవుతూ ఉన్నారు. సో దీని గురించి మనం ఇంకా కొన్ని ప్రశంసలు కురిపించాలి అంటే మీ కామెంట్ అసలు ఎలా చూస్తున్నారు?
మీరు అన్నట్టు ఫస్ట్ మనం జై బాలయ్య అంటూనే స్టార్ట్ చేయాలి.
ఎస్
జై బాలయ్య అంటే పేరులోనే బాల ఉందండి.
ఎస్
ఎందుకంటే ఒకసారి తనికెళ్ల భరణి గారికి సన్మానం జరిగింది ఆయన రచనలకు సంబంధించి. ఆయన ఎప్పుడు కూడా ఏం చెప్తారంటే, నేను ఒక మంచి నటుడు, మంచి దర్శకుడు కన్నా మంచి రచయిత అనిపించుకోవడానికి ఇష్టపడతాను కూడా. ఏ రచయితకైనా అలాగే ఉంటుందంట.
అవును.
ఈవెన్ తనికెళ్ల భరణి గారికి కూడా అలాగే సన్మానం చేసినప్పుడు బాలయ్య గారికి ఫోన్ చేసింట, బాబు ఇలాగా ఎప్పుడు చెప్పండి, సరే మరి అంతే, మీరు మర్చిపోండి ఇంకా అన్నాడంట. కరెక్ట్గా అందరికన్నా ముందు టైం అంటే టైమే కదా, that is Balayya. అంటే ఇప్పుడు ఆరు పదులు వయసు, అరవై దాటింది, అందులో యాభై ఏళ్ళు సినీ ప్రస్థానమే. మొన్న తాతమ్మ కల రిలీజ్ అయ్యి మొన్నటికి సరిగ్గా యాభై ఏళ్ళు పూర్తయిపోయింది, ఇరవై నాలుగుకి. అంటే ఇప్పుడు డెబ్భై నాలుగులో ఎప్పుడో తాతమ్మ కల సినిమాతో ఎంట్రీ ఇచ్చిన బాలయ్య డెబ్భై నాలుగు అరవై నాలుగు సంథింగ్, డెబ్భై నాలుగు అనుకుంటా. సో అటువంటి బాలయ్యకి ఒక్కసారిగా ఈ అవార్డులు గివార్డులు అనేది నా దృష్టిలో ఆయన కళామ తల్లికి చేసిన సేవకి ఇది చిన్న మచ్చు తునక. ఆయనకి ఒక మోటివేషన్ తప్పితే ఆయన ఎన్నో చూసేశాడు, బ్లాక్ బస్టర్లు చూశాడు, ఎత్తుపల్లాలు చూశాడు, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, సక్సెస్ సినీ ప్రస్థానంలో ఒక ఒక వెలుగు వెలిగిన కళామ తల్లికి ముద్దు బిడ్డలు ఇద్దరు, రెండు కళ్ళు ఏఎన్ఆర్ NTR గారు అనుకుంటే అందులో ఒక కన్నుకి వారసుడు, పైగా నెపో కిడ్డు.
అవును,
NTR గారి పేరు చెప్పుకొని కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు కదా, అలా లేదే.
కూర్చోవచ్చు.
ఈవెన్ అన్స్టాపబుల్ ప్రోగ్రాంలో బాలయ్య గారు, పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్, ప్రస్తుత డిప్యూటీ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు పిలిచినప్పుడు కూడా ఆ ప్రోగ్రామ్కి జాగర్లమూడి క్రిష్ వచ్చి, మీరు ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో ఎప్పుడైనా లేటుకి వెళ్ళారా అని అంటే, వెళ్ళలేదు అయితే ముందుకు రండి, లేదంటే అక్కడ అయిపోండి అంటే కళ్యాణ్ గారు అక్కడే అయిపోయారు. అంటే ఆయన చాలాసార్లు వెళ్ళాడంట.
చాలా సార్.
బాలయ్య బాబు ముందుకు అడిగారు. యాభై ఏళ్ళ ప్రస్థానంలో ఒక్కరోజు కూడా డిలే అవ్వలేదంట. ఆరు అంటే ఆరు విత్ మేకప్తో ఉంటాడంట. That is Balayya.
Time punctuality.
నిబద్ధత, అకౌంటబిలిటీ
డెడికేషన్.
అంటే నన్ను చెప్తే ఏం చెప్పాలి, నన్ను అడిగితే నన్ను ఎవడైనా వేలెత్తి చూపించాలా? చూపించకూడదు. That is Balayya. ఇది కాదన్నట్టు రాజకీయంగా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు హిందూపురం నుంచి. మరోవైపు బసవతారకం ట్రస్ట్ లేదా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి చైర్మన్గా ఎన్నో ఫండ్స్ మొబిలైజ్ చేసి అక్కడ వాళ్ళ పేషెంట్స్తో పాటు అక్కడ ఉండే వాళ్ళకు కూడా దాన్ని ఏంటంటే రెస్ట్ హౌస్ లాగా దానికి ఫండ్స్ మొబిలైజ్ చేసి నిర్మించి ఎప్పటికప్పుడు సడన్గా వెళ్తాడంట ఆయన. నాకు తెలిసిన ఒక రిలేటివ్ ఉన్నారు, వాళ్ళ క్లయింట్ తాలూకు ఎవరికో అబ్బాయికి ఇబ్బంది అయితే మా రిలేటివ్ మావయ్య అవుతారు, ఆయనకి బాలయ్య గారి నెంబర్ ఎవరో ఇచ్చారట. ఈయన ఒక ఉత్తరాంధ్రకు చెందిన వ్యక్తి మా మామయ్య గారు. ఆయన వెంటనే బాలయ్య గారికి ఫోన్ చేశారట అరౌండ్ టెన్ థర్టీ ఆ టైంలో రాత్రి. రెండు మూడు కాళ్ళకే మా చెప్పండి సార్, నమస్తే సార్ అంటే, మీరు బా బాలకృష్ణ గారు? అవునమ్మా చెప్పండి. అయ్యా అలాగా ఉందంటే, ఆహా సరేమ్మా నేను రేపు పంపించండి నేను చూసుకుంటాను అంతే. అక్కడికి మూడు రోజుల తర్వాత మళ్ళీ ఈ నెంబర్ ఫోన్ చేశారట ఆయన, మీ వాళ్ళు వచ్చారా ఏమైనా అంతా ఓకేనా అంటే ఎట్లా సాధ్యం చెప్పండి? ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్కి, ఆయనకున్న పనులకి, ఆయనకున్న గొక్క తిప్పుకోనంత బిజీ దీనికి ఒక సామాన్యుడు ఎవడో ఫోన్ చేస్తే తిరిగి ఫోన్ చేసి ట్రీట్ పేషెంట్ వచ్చాడా లేదా, ట్రీట్మెంట్ అవుతుందో లేదని ఫాలో అప్ చేసే అంత దానికి అంటే అంతకన్నా పెద్ద మనిషి ఇంకెవరికి ఉంటుంది చెప్పండి?
ఎవరుకున్నది?
నిన్న మీరు పద్మ అవార్డ్స్ కూడా వెళ్ళి చూస్తే అందరూ జనరల్గా ఒక రాష్ట్రపతి గారు అంటే భారతదేశం గర్వించదగ్గ అవార్డ్స్ భారతదేశంలో ప్రతి పౌరుడికి కూడా ఉంటుంది పద్మ అవార్డ్స్, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, నెక్స్ట్ భారతరత్న కదా.
భారతరత్న.
సో అటువంటి పద్మ అవార్డ్స్లో పద్మభూషణ్ వచ్చిన వ్యక్తి సూటు బూటు వేసుకోవచ్చు లేదా దాని అంత వేరే వెళ్ళొచ్చు, కానీ తెలుగువాడు అయినందుకు మరొక్కసారి తెలుగుని చాటి చెప్పడానికి పంచికట్టుతో వెళ్ళాడు ఆయన.
మంచి ట్రెండీగా తెలుగుతనం.
తెలుగుదనం, అచ్చమైన తెలుగుదనం అది. అంటే అది ఇప్పుడు ఇంత ఇదైన తర్వాత ఇప్పుడు సినీ వాళ్ళు చూడని డ్రెస్సెస్ మనం చూసుంటామా?
అవును, అంతే.
ఆయన కొన్ని వేల డ్రెస్సులు వేసి ఉంటాడుగా ఆయన సినిమాల్లో, ఆయన పాటల్లో, ఆయన వేష వేషధారణలో కానీ, లేదంటే ఆయన ఫంక్షన్స్లో, ఈవెంట్స్కి కదా.
అవును,
ఈ మధ్యన ఆయన యాడ్స్ కూడా చేస్తాడు ఏదో గోల్డ్ జ్యువెలరీకి సంబంధించి.
యాడ్స్ కూడా చేస్తుంది.
అటువంటి బాలయ్య గారు ఎంత పద్ధతిగా పంచి కట్టుకొని వెళ్ళారంటే మరలా నాన్నగారి లెగసీని ఎక్కడ కించిత్ కూడా తగ్గించలే, అది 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 అలాగా ట్రావెల్ అయ్యేలా చేశాడు ఆయన. ఇప్పుడు అంటే ఇంకోటి ఏంటంటే నెపో కిడ్ అనేసరికి ఎలా ఎవరే మాట్లాడతారంటే వాడిని చూసి ఈడు వచ్చాడు కానీ ఇడిగే ఉందిరా అన్నట్టు మాట్లాడేస్తారు. ఫస్ట్ సినిమాకే అవుతుందేమో కానీ తర్వాత సినిమాకి అది పనికిరాదు వాళ్ళ టాలెంట్ లేకపోతే.
తర్వాత నాకు
అంటే NTR గారు కూడా అలా పెంచారట. ఆయన చాలాసార్లు చెప్పాడు, వీరబ్రహ్మేంద్ర మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఒక సినిమా, అది దానికి ఆయనే దర్శకుడు, ఎవరు NTR గారే. అందులో సిద్ధప్ప క్యారెక్టర్, భక్తుడు, దాన్ని ఏమంటారు శిష్యుడు, బ్రహ్మంగారి శిష్యుడు క్యారెక్టర్ బాలయ్య గారు వేశారు.
శిష్యుడు.
యాక్చువల్గా ఆయన ఒక ముస్లిము, తన పేరు ఏదో ఉంటుంది అందులో, సిద్ధప్పగా నామకరణం చేస్తారు తర్వాత.
హ్మ్.
సో అక్కడ ఏదో ఒక సీన్లో పటాసులు పేలుతాయి, వాళ్ళకి వీళ్ళకి ఏమి కాదనమాట.
హ్మ్.
అక్కడ నిజంగా పటాసులు పెట్టారు, పేలాయి, అవి వచ్చి కాలు తగిలిందంట ఒకటి. సైలెంట్గా షార్ట్. ఇప్పుడంటే చిప్పులు కదా, అప్పుడు రీల్ కదా, అమ్మో రీల్ వేస్ట్ అయిపోతుంది, ఎవడరా రీల్ తినేస్తున్నాడు అనేవారు.
అవును. అవును.
చాలా కాస్ట్ ఉండేదంట అప్పట్లో రీలు. మినిమం వెయ్యి రూపాయల నుంచి లక్ష రూపాయల కాస్ట్ వరకు ఉండేదంట మీటర్ రీల్.
హ్మ్.
నేను చెప్పేది ఒక మీటర్ రీలు, అది ఎంత వేస్ట్ అయిపోతుంది అని చెప్పి దర్శ ప్రొడ్యూసర్కి ఎప్పుడూ కష్టం ఉండకూడదని చాలా ఒదిగి నటించేవాళ్ళు, వేస్ట్ చేయకుండా ముందు రోజు ప్రాక్టీస్ చేసుకోను, లేదంటే సింగిల్ టేక్ చేయడము అలా చేసేవారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అట్లాంటిది వచ్చి పాలింది, ఇక్కడ కాలిందంటే రక్తం కూడా కారుతుందంట కాలుకి.
హ్మ్.
అంత మరి ఏమనుకో షార్ట్ వేస్ట్ అయిపోద్ది, ఈయన ఒక్కడి కోసం డిస్టర్బ్ అయితే మొత్తం షూ మళ్ళీ అందరూ రెడీ చేయాలి.
అవును. హ్మ్.
సరే షార్ట్ ఓకే అన్నారంట. అప్పుడు రిలాక్స్ అయ్యి పక్కకి వెళ్ళి చూస్తుంటే NTR గారు వచ్చి ఏమైంది, సరే ఏదో ఏదో రాసుకుంటే తగ్గిపోతుంది అంటే మనమైతే ఏం చేస్తాం, అయ్యో నా కొడుకు తగిలిపోయింది డబ్బు, పెద్ద హడావుడి చేసి అంబులెన్స్ పిలిచండి, అదే ఉండేది కాదంట.
హ్మ్. అంకల్. హ్మ్.
సో పిల్లల్ని అలాగే పెంచాలి, అలాగే ఉంచాలి. మన పడ్డ కష్టము మన పిల్లలు పడకూడదు అనుకుంటామే, ఆ కాన్సెప్ట్, ఆ థాట్ ప్రాసెస్ ఎంతవరకు కరెక్టు?
అవును.
మన పిల్లలకు కూడా కష్టము సుఖము నేర్పాలి, తెలియాలి.
తెలియాలి. హ్మ్.
లేకపోతే ఏమవుతుంది, చిన్న చిన్న వాటికి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్లు, చిన్న చిన్న వాటికి ఇవి అలిగిపోయి ఇంటి నుంచి పారిపోవడాలు, ఏంటివి అసలు?
అవును. హ్మ్.
సో అంత గోల్డెన్ స్పూన్తో పుట్టాడు కదా ఆయన.
అవును.
పుట్టే టైంకే NTR గారు ఒక పెద్ద సూపర్ స్టార్.
సార్ ఇప్పుడు ఆహ్, అదే ఫ్యామిలీకి సంబంధించి మరొకటి కూడా కొంచెం సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంది. ఈ అవార్డ్ తర్వాత.
ఏంటిది?
సో, ఎప్పుడైతే అవార్డ్ విషయంలో అనౌన్స్ చేశారో బాలకృష్ణ గారి పేరు, అప్పుడు జూనియర్ NTR గారు కంగ్రాట్స్ బాలబాబు అని పెట్టడం జరిగింది. బట్ అవార్డ్ వచ్చిన తర్వాత ఎక్కడా కూడా KalyanRam గారు కానీ, జూనియర్ NTR కానీ ఎక్కడా కూడా రెస్పాండ్ అవ్వలేదు ఏంటి అనేది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఏం జరుగుతుంది వాళ్ళ మధ్యలో ఇంకా కూడా అన్నట్టు?
సి ఇప్పుడు ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి చిన్న చితక లుకలుకలు ఏవో నడుస్తూ ఉంటాయి.
హ్మ్.
ఎట్లా అంటే కుటుంబం అనేసరికి ఇప్పుడు నేనే ఉన్నాను, మా బాబాయ్ ఇక్కడ ఉన్నారు, ఏదో పెళ్లిలో పలకరించలేదు, ఆయన ఫీల్ అయిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ తర్వాత పెద్ద ఇష్యూ డిస్కషను, అరే పెద్ద ఆయన కదరా నువ్వేనా పలకరిస్తే పోయేది కదా ఇంట్లో, ఏవో ఇట్లాంటివే ఉంటాయి చిన్న చితక ఫ్యామిలీస్లో అన్నాక.
హ్మ్. ఓకే.
నేను ఇంటికి వెళ్తే వాడు వాళ్ళ ఆవిడ పలకరించలేదు, వాడు కొడుకు వచ్చి ఎంత తాతయ్య బాగున్నావు అని అడగలేదు, లేదా నాకు మంచినీరు ఇవ్వలేదు, ఇట్లా చిన్న చిన్నవే ఉంటాయి కుటుంబ వ్యవహారాలు.
హ్మ్. హ్మ్.
సో అట్లాగా వాళ్ళ ఫ్యామిలీలో ఏవో ఉన్నాయి. తర్వాత హరికృష్ణగా హరికృష్ణ గారు చనిపోయిన తర్వాత అవి కాస్త ఎక్కువయ్యాయి అన్నట్టుగా రకరకాల వార్తలు ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ మనకి ఇప్పుడు అప్రస్తుతం నేను అనుకోవడం.
ఓకే.
బట్ బా ఎందుకంటే అప్రస్తుతం అంటున్నానంటే, మరి బాలయ్య బాబు గారు భువనేశ్వర్ గారిని సభ అసెంబ్లీ సాక్షిగా అవమానించినప్పుడు కుటుంబ సభ్యులు అందరితో కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి మరీ ఖండించాడు ఆయన.
హ్మ్.
మరి అప్పుడు వీళ్ళెవరు ఖండించలేదుగా, వీళ్ళెవరు రాలేదుగా.
హ్మ్.
NTR గారు అప్పుడు వీడియో రిలీజ్ చేశారు కానీ జనరలైజ్ చేసి వీడియో రిలీజ్ చేశారు. పర్టికులర్గా ఈ వ్యక్తులకు అన్నాడు, ఈ వ్యక్తులకు అనడం తప్పు, లేదంటే ఈ ఈ పార్టీకి చెందిన వ్యక్తులకు అన్నారు అనడం తప్పు అని ఎక్కడ మాట్లాడలేదు, జనరలైజ్ చేసి మాట్లాడారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నా బాలయ్య గారు స్వయాన బావ, మరోవైపు వియ్యంకుడు, ఒకవైపు ముందు బావ చెల్లెలికి ఇచ్చారు భువనేశ్వర్ గారు భర్త, మరోవైపు ఇంటి అల్లుడు లోకేష్ గారు ఇంటి అల్లుడే కదా బాలయ్య గారికి.
అవును అవును వియ్యంకుడు. అవును అవును.
మరి అలాంటి ఇంటి అల్లుడు తండ్రి అరెస్ట్ అయితే ఇంటల్లుడు కూడా ఎక్కడికక్కడ పోలీసులు దిగ్బంధం చేసి ఆపేస్తే మరి వీళ్ళు ఎక్కడా కనబడలేదు, స్టేట్మెంట్లు కూడా ఇవ్వలేదుగా, మీడియాకైతే రాలేదు. మరి వీళ్ళు లోపాయకారంగా ఫోన్ చేసి మాట్లాడారా లేదని తెలియదు.
తెలియదు.
అవన్నీ ఉంటాయి కదా ఇంటర్నల్గా, అది వాళ్ళ కుటుంబ వ్యవహారం. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు అని అనాలి ఇకపై కూడా.
ఎస్,
అంటే అంత ఎన్ని ఉన్నా బయటికి ఎక్కడ వాళ్ళు బయట పెట్టుకోవడానికి ఇష్టపడరు, బయటపడరు.
బయట పెట్టుకుని ఇష్టపడరు.
కుటుంబ వ్యవహారాలు అవి. ఆయనకి ఆ పద్మభూషణ్ వచ్చిన తర్వాత పార్టీ కుటుంబంతరికి పిలిచి పార్టీ ఇచ్చారు. అక్కజెల్లెలు కూడా ఆ ముగ్గురు సెటైర్లు వేశారు.
అవును.
నలుగురిలో ఒక ఆవిడ చనిపోయింది, నలుగురు అక్కజెల్లెల్లో. పురంధరేశ్వరి గారు ఉన్నారు, భువనేశ్వర్ గారు ఉన్నారు, ఇంకో ఆవిడెవరు అఖిలాండేశ్వర చాముండేశ్వర సంథింగ్ ఒక ఆవిడ, ఇంకో ఆవిడ చనిపోయారు, పెద్ద ఆవిడ ఎవరో.
చనిపోయారు.
సో వాళ్ళ ముగ్గురు ఈయన్ని ఆట పట్టించారు, చిన్నప్పుడు ఆ బాల ఎలా ఉండేవాడో అలా ఉండేవాడు అని. అంటే పేరులో బాల అని ఉన్నందుకు నిజంగా బాల అంటే చిన్నపిల్లడి మనస్తత్వమే, బోలా శంకరుడు అంట.
మనస్తత్వం.
మీకు స్టార్టింగ్లో చెప్పాను, తరికెల భరణి గారికి సన్మానించినప్పుడు కూడా ఆయన అదే చెప్పబోతున్నాడని, మన టాపిక్ డైవర్ట్ అయింది. కానీ బా అంటే బోలా శంకరుడు మా బాలయ్య, ఏది అడిగినా కూడా కాదండి ఆయన, ముందు చెప్పాలే కానీ అది చిన్న ఫంక్షనా పెద్ద ఫంక్షనా, చిన్న స్టారా పెద్ద స్టారా అదేమి ఉండదు.
అవును.
సినిమా that Balayya గారికి ఎంత నిబద్ధత అంటే సినిమాల పరంగా ఆ దర్శకుడు చిన్నవాడవని పెద్దవాడవని ముందు ఆయన కాలుకు దండం పెడతాడు. అంటే ఆయనకు కాదు, ఆయనలో ఉండే కళకి.
ఎస్.
అర్థమవుతుందా?
అవును.
ఎందుకంటే మామా ఏక పెగల ఏదో సినిమా ఉంది కదండి, అది పైసా వసూలు.
ఎస్, పైసా వసూలు.
పైసా వసూల్లో ఒక సాంగు ఆ యామి యామి ఎవరో డ్యాన్స్ మాస్టర్ ఆవిడ షూట్, అది ఆరు షూట్ చేస్తున్నారట. Just choreography nothing but director కదా. ఆ రోజు ఆవిడ ఏదో పని ఉందని చెప్పి పూరి గారు చెప్పి వెళ్ళిపోయిందంట. బట్ ఈయన వెయిట్ చేస్తున్నాడంట. పూరి గారు వచ్చి బాబు ఈ రోజుకి అయిపోయింది, ఆవిడ పని ఉందని వెళ్ళారంటే, మీరు డైరెక్టర్ మీరు కాదు, ఆవిడ డైరెక్టర్, ఆవిడ చెప్తే కానీ కదలను అన్నాడు. ఆవిడ మళ్ళీ వెనక్కి వచ్చి సార్ అంటే అక్కడ ఎంత నిబద్ధత అంటే అక్కడ డైరెక్టర్ ఆమె, ఆమెకు షూ సాంగ్ షూట్ అవుతుంది కాబట్టి ఆమె చెప్పాలి. అంత నిబద్ధత ఉన్న మనిషికి పద్మభూషణ్ అనేది ఒక ఆయన ఒక ఆయనకుండే పోగులో ఒక చిన్న పూస మాత్రమే తప్పితే, ఎస్ అలంకరణ తప్పితే, NTR గారు తనయుడుగా, ఒక సూపర్ స్టారుగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రికి బావమరిదిగా ఆయన ఎన్నో చూసేశాడు.
అల అలంకరణ. ఒక ఎమ్మెల్యేగా
ఏక ఎమ్మెల్యేగా మూ వరుసగా హ్యాట్రిక్ కదా పైగా.
hat trick.
So good, మా ఫ్యాన్స్కి అయితే ఇంకా పండగే.
Yes yes, thank you sir.
that is జై Balayya.